సిద్దిపేట జిల్లా కొండపాక మరియు కుకునూరుపల్లి మండల పరిధిలో వివిధ గ్రామాల్లో బుధవారం పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, కొండపాక మార్కెట్ కమిటీ చైర్మన్ విరూపాక శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రైతులు వడ్ల కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ పాలన కొనసాగిస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశలవారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతున్న కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని అన్నారు. ఈకార్యక్రమంలో ఏపీఎం, ఎంఆర్ఓ, ఆర్ఐ, కార్యదర్శులు, వ్యవసాయ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పంటని ఇంకా వడ్లు అయితే ఇంకా రాలేదు. వడ్లు రాకున్నా కానీ వచ్చింది వచ్చినట్టు కొనాలి, ప్రతి గింజను కొనాలి అనేది బ్రోకర్స్కి, మీడియేటర్స్కి ఇవ్వద్దని ఉద్దేశంతో కొనుగోలు సెంటర్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మా ఐకేపీ చెల్లెళ్ళు ఇక్కడే ఉండి తప్పకుండా రోజు కానీ రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీళ్ళు ధరలకు 1900కే అమ్ముకుంటున్నారని తెలుస్తూ ఉంది. కోయగానే మీరు పట్టించుకుంటే గిట్టుబాటు ధర అనేది 2389 రూపాయలు ఉంది. కాబట్టి మీరు దళారులకు అమ్ముకోకుండా నాణ్యమైన వడ్లని, ఎందుకంటే ఒక కిలో ఎక్కువ తక్కువ కాకుండా కూడా కరెక్ట్గా ఒక సంచి వజను ప్లస్ 40 కిలోల వడ్లే జోకుతాం. దానికి మీరు మాకు కూడా కొంచెము సహకరించాలి. ప్రతి గింజను కూడా తాలు లేకుండా క్లియర్గా మంచిగా పట్టి 17 మైచర్ వచ్చేటట్టుగా చేసి ఇస్తే మీకు ఒక 2-3 రోజులలోనే, 2 రోజులలోనే, 48 గంటలలోనే మీ అకౌంట్కి డబ్బులు రావడానికి కూడా ప్రయత్నం.
ఇక రైతులకు ఏంటంటే ఒకటే గమనిక ముఖ్యం మేము జారీ చేయడం. ఈరోజు గవర్నమెంట్ మీకు మంచి ధర ఇస్తుంది కాబట్టి 6 నెలలు ఓపిక ఉన్నారు, ఒక 10 రోజులు ఓపిక ఉంటారు. ఎందుకంటే ఎండ పోసి కాంటాకి ఇది కంపల్సరీ మీకు ఏంటంటే ఇబ్బంది పెట్టకూరి. వాళ్ళకి ఏంటంటే మీరు పచ్చి పోసి అన్న దేవేందర్ అన్న సీనన్న అని చెప్పి మాకు ఇబ్బంది పెట్టకు. ఎందుకంటే పోయినసారి గతంలో గదే అయింది. అది కాకుండా మీకు ఏంటంటే ఈరోజు 48 గంటల అమౌంట్ పడుతుంది అకౌంట్లో. దళాలకు అమ్మి ఇంత ఓపిక పడతారు రైతులు, కొంచెం ఓపిక ఉండదు. ఎందుకంటే ఏం చేస్తారు కొంతమంది, ఏ నీ అమ్మ ఏమైంది బంగం అని చెప్పి అయితే అమ్ముకుంటారు ధర వేస్ట్గా. 400-500కి ఎందుకు అది చేసుకుంటారు? ఎందుకంటే ఎవడో కాంట పెట్టుకోకపోతే నెలకు 2 నెలలకు పైసలు వచ్చేది. ఇలా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆధ్వర్యంలో 24, 48 గంటలు డబ్బులు వస్తాయి. కాబట్టి మరీ మరీ ఎంత రైతులకు విజ్ఞప్తి ఏంటంటే దళారులకు అమ్మి మోసపోకూరి, దయచేసి మీరు ఓపికతోని ఎండబోయేది మ్యాచర్ వచ్చిన తర్వాత కాంటా పెట్టుకుంటారు. నాదేం పోయింది ఎండబోయకుండా 2 కిలోలు కట్టు 3 అన్నీ వేస్ట్ చేసుకోరు. ఎందుకంటే కష్టం చేస్తారు, 6 నెలలు కష్టం చేసినప్పుడు కష్టానికి ప్రతిఫలం పొందాలి. కాబట్టి రైతు
మనం 6 నెలల కాలం కష్టపడతారు, కానీ ఒక వారం రోజులు కష్టపడలేక బయట దళారులకు అమ్ముకోకుండా ముఖ్యంగా ఏంటంటే 2389 రూపాయలు ఏ గ్రేడు, కామన్ గ్రేడ్ వచ్చేసి 2369కి కొనుగోలు చేయడం జరుగుతుంది. కావున మీరు అందరూ కూడా అంటే తూర్పాల పట్టండి. ఎందుకోసం అంటే చాలామంది తూర్పాల పట్టకుండా కూడా కిలో ఎక్కువ పెట్టండి అంటున్నారు. కానీ దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు సరిగ్గా ఒకరి వడ్లల్లో తాలెక్కువ ఉండడం వల్ల అక్కడ అన్లోడ్ చేసుకోకపోవడం జరుగుతుంది. కావున కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్, అందరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు అందరూ కూడా తూర్పాల పట్టిన తర్వాతనే కొనుగోలు చేయడం జరుగుతుంది. మీరు ఏ రోజుకు ఆ రోజు రైతు ఎప్పుడైతే సెంటర్లో పోస్తాడో ఆ రోజు మాకు కొంచెం చెప్పండి. ఎందుకంటే మీరు రాత్రి రాత్రి కుప్పలు పోస్తారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం చెప్పరు. అది పోస్తారు, వచ్చిన తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ప్రాబ్లం అనేది అనకుండా మీరు అందరూ కూడా కొంచెం అందరూ కష్టపడ్డ, మీరు ఇన్ని రోజులు కష్టపడ్డ దానికి ప్రతిఫలం రావాలంటే మీరు మాకు.
మండలంలో డిసిసిబి చైర్మన్ గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు ప్రజాప్రతినిధులు, తర్వాత రైతు సంఘాలు, వివిధ నాయకులతో ఈ ప్యాక్ సెంటర్ను దమ్మక్కపల్లిలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మండలంలో ఉన్న ప్రతి కొనుగోలు కేంద్రాన్ని, వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో రైతులు దయచేసి సహకరించి సరైన టైంలో వాటిని నాణ్యమైన విత్తనాలు అంటే నాణ్యమైన ధర పొందాల్సి ఉంటుంది కాబట్టి నాణ్యమైన పద్ధతిలో వరి ధాన్యాన్ని తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాన్ని నడిపిస్తున్న వారికి సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.